అప్పుడప్పుడు కూడా మెస్లో పోయి వాళ్ళతోనే కూర్చుంటాను నేను. అంటే ఫీడ్బ్యాక్ తీసుకున్నాను డైరెక్ట్గా, మీకు ఎట్లా ఎలా ఉంది ఇక్కడ వంటకాలు కూడా అనేసి. చెఫ్స్ కూడా మన తెలుగు వాళ్ళేనే.
ఓకే.
ఆ మెస్లో ఎట్లుంటుందంటే మన తెలుగు రాష్ట్రాల పిల్లలకి ఎట్లా కావాలో అట్లా అదే ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఆ వంటకాలు ఉంటుంది. మిగతాది కొంచెం నార్త్ ఇండియన్స్ వేరే స్టేట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి అది కొంచెం ఉంటుంది.
అవును.
మా వాళ్ళు అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. వాళ్ళే ఎవరైతే చెఫ్లు వాళ్ళే పోవాలి, పిల్లల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. కావచ్చు, లేదు కొత్త ఐట ఐటెంలు కావాలన్నా కూడా వాళ్ళ ద్వారానే తీసుకుని చేస్తారు. మీరు ఇప్పుడు మెస్లో చూసినట్టయితే రాగి జావా ఒకటొక అప్పుడప్పుడు ఒకటి కొత్తది ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు మన పిల్లలకు కావాల్సినట్టు. ఆ తర్వాత మాలో సిస్టమ్ ఎట్లుందంటే, నేను పిల్లలు ఎవరికైనా కానీ ఇక్కడున్న సిబ్బందికి స్ట్రాంగ్ ఇన్స్ట్రక్షన్స్ మొదటి నుంచి కూడా, మీ పిల్లలను మీ ఫ్యామిలీని ఇక్కడ అడ్మిషన్ తీసుకున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు పే పే చేసిన ఫీజు నుంచి మీరు మీ మీ ఫ్యామిలీని పోషిస్తున్నారు కాబట్టి ఇంపార్టెన్స్ వీళ్ళకి ఇవ్వాలి. మీరు మీ పిల్లల కన్నా ఈ పిల్లల్ని బాగా చూసుకోవాలంటాను నేను. నేను ఎప్పుడు కూడా అదే అదే మా చెప్తాను. మా వాళ్ళు అదే కల్చరే మెయింటైన్ చేస్తారు. ఆ తర్వాత మెంటరింగ్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి అంటే వాళ్ళకి మెంటరింగ్ చేయడం, కౌన్సిలింగ్ చేయడం చేస్తారు. ఇక్కడ సుమారు రెండు వందల మంది సిబ్బంది, అంటే టీచర్లు, ఫ్యామిలీస్ ఉంది కాబట్టి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా, అంటే ట్యుటోరియల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ల్యాబ్స్ ఓపెన్ ఉంటుంది, లైబ్రరీ రాత్రి పన్నెండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. వాళ్ళకి ఏ రకమైన డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్ జిమ్ ఉంది. ఇంకా మీరు చూసింటారు ప్లే గ్రౌండ్ అంతా ఎట్లా ఉందని, అన్ని ఫెసిలిటీస్ ఉంటుంది. Green clean campus. మీకు మా క్యాంపస్లో ఎక్కడ పోయినా బెంచులు ఉన్నాయి.
సార్.
అంటే బెంచులు ఎందుకు వేసానంటే ఇప్పుడు మాకు సమ్మర్లో అయితే బెంగళూరులో సమ్మరు ఏప్రిల్ మే జూన్లో మాత్రమే ఉంటుంది. సిటీ నుంచి ఇక్కడికి సుమారు రెండు డిగ్రీలు అంత తక్కువ ఉంటుంది ఇక్కడ ఈ క్యాంపస్లో.
హుహుహు.
ఆ తర్వాత నేను మా ఈ క్యాంపస్లో ఒక్క డ్రాప్ వాటర్ కూడా బయట పోదు. Rain Harvesting pits ఉన్నాయి.
Okay. Oh! Nice.
ఆ తర్వాత sewage treatment plant, sanitary water కూడా పెద్ద ప్లాంట్ ఉంది, అది కన్వర్ట్ అవుతుంది.
Okay.
ఆ కన్వర్ట్ అయిన వాటర్ను మేము గార్డెన్కి అంతా యూజ్ చేస్తాం, ఫ్లషింగ్ కూడా యూజ్ చేస్తాం.
ఓకే.
దాంట్లో వచ్చే వేస్ట్ను మేము తిరిగి కూడా ఆర్గానిక్ ఎరువుగా కన్వర్ట్ చేస్తాం కన్వర్ట్ చేస్తాం.
హుహుహు.
మా ఇక్కడ ఫుడ్డు వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడు మా వాళ్ళు కాషన్, మీరు ఎంత కావాలో అంత వేసుకోండి, సెకండ్ టైం మీరు సర్వ్ చేసుకోండి, కానీ వేస్ట్ చేయొద్దండి అని మాకు ఆ డిస్ప్లేలు ఉంటాయి. మీరు వేస్ట్ చేసిన ఫుడ్ ఈరోజు ఎంతమందికి ఫీడ్ చేయొచ్చు అనేసి బోర్డ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఒకవేళ అంత వేస్ట్ అయింది కూడా మేము ఆడ కన్వర్ట్ చేస్తాము గ్యాస్గా, బయో గ్యాస్గా కన్వర్ట్ చేస్తాం.
ఆ! ఓకే. ఓకే.
అది కూడా రాలిన ఆకు కూడా మేము ఎరువు కన్వ కన్వర్టర్ ఉంది, కన్వర్ట్ చేస్తాం.
ఆహాహా!
అంటే ఇదంతా క్యాంపస్ లోపల ఎందుకు ఉంది చేసినామంటే ఇది కూడా ఎడ్యుకేషన్ పిల్లలకి.
హ్మ్.
ఇప్పుడు అందరూ డిగ్రీలు ఇస్తారు, అది అది కాదు, ఆ డిగ్రీతో పాటు వాళ్ళు ఏం నేర్చుకుంటారు ఆ క్యాంపస్లో. ఎప్పుడు కూడా నేను hands on experience, project based learning, self learning promote చేస్తూ ఉంటాను నేను. అంటే అవంతా ఉంటేనే పిల్లల వాళ్ళ టాలెంట్ బయట వస్తుంది. క్లాస్ రూమ్లో ఏదో వీళ్ళు పాఠం చెప్పడం, ఆ తర్వాత వాళ్ళు హోంవర్క్ ఏదో ఇవ్వడం, పిల్లలు ఏదో ప్రైమరీ స్కూల్కి వాళ్ళ మాదిరి వాళ్ళు చెప్పడం కాదు. వాళ్ళ దగ్గర మీరు ఎక్స్ వాళ్ళ టాలెంట్ని బయటికి తీయాలి. ఆ రకంగా మీరు మీరు వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళు ఏ లైన్కి పోగలుగుతారో, వాళ్ళ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ఎట్లా ఉంది కనుక్కొని దాన్ని ఐడెంటిఫై చేసి వీళ్ళు ఆరు దీంట్లో వదలాలి అని చెప్తాను నేను. మేము ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా కానీ ఆ కోర్సులంతా కూడా ప్రతి సంవత్సరం కూడా మేము కొత్త కోర్సులు ఇంట్రొడ్యూస్ చేస్తూ వస్తాం.
హ్మ్. ఓకే. హుహుహు.
ఆ కోర్సులు కొత్త కోర్సులు ఎట్లా ఇంట్రొడ్యూస్ చేస్తాం అంటే ఇప్పుడు సుమారు నాలుగు వందల ఐదు వందల మా కంపెనీలు మాకు ఇక్కడ రిక్రూట్మెంట్కి వస్తారు.
హ్మ్.
ఆ రిక్రూట్మెంట్ టై ఆ టైంలో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. మా పిల్లలు ఇంటర్వ్యూస్ ఎట్లా ఫేస్ చేస్తున్నారు, మీకు తగినట్టు వాళ్ళు ఆన్సర్ చేస్తున్నారా, ఒకవేళ ఎందులో వెనకబడినారు అనేసి కనుక్కుంటాం.
ఓకే. ఓకే. ఆహా!
ఒక అది సిలబస్ గురించి కావచ్చు, వాళ్ళకు స్కిల్ స్కిల్లింగ్ గురించి కావచ్చు, లేదు వాళ్ళ ఎక్స్ప్రెషన్ కావచ్చు, ఆటిట్యూడ్ కావచ్చు, ఇదన్నీ కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత దానికి తగినట్టుగా సిలబస్ రెడీ అవుతుంది. ఆ కంపెనీల నుంచి, మీ ఇండస్ట్రీ నుంచి ఒక వాళ్ళ కొంతమందిని మా సిలబస్ కమిటీలో వేసుకుంటాం.
హ్మ్.
అంటే వాళ్ళ తగినట్టుగా ఇక్కడ సిలబస్ రెడీ అవుతుంది అప్పుడు.